తమిళనాడులో డీఎంకే బీజేపీల మధ్య కొత్త రచ్చ మొదలైంది. 1000 కోట్ల లిక్కర్ స్కామ్ జరిగిందని బీజేపీ నిరసన వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో అన్నామలై, తమిళిసైతో పాటు పలువురు నేతల్ని అరెస్ట్ చేశారు పోలీసులు. ఈ స్కామ్లో సీఎం స్టాలిన్ నెంబర్ 1 నిందితుడని బీజేపీ విమర్శలు చేస్తోంది. ఈడీ సోదాలపై బీజేపీ తప్పుడు ప్రచారం చేస్తున్నారు అని అంటోంది డీఎంకే. తమిళనాడులో డీఎంకే బీజేపీ ఢీ అంటే ఢీ అంటున్నాయి. రాష్ట్రంలో 1000 కోట్ల లిక్కర్ స్కామ్ జరిగిందని ఆరోపిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ శ్రేణులు ఆందోళన చేపట్టాయి. తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు అన్నామలై, తమిళిసైతో పలువురు నేతలు ఆందోళనలో పాల్గొన్నారు. అయితే అన్నామలైని ఇంటి దగ్గరే అడ్డుకున్నారు పోలీసులు. దీనిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు అన్నామలై. లిక్కర్ స్కామ్లో సీఎం స్టాలిన్ ప్రధాన నిందితుడని ఆరోపించారు. Tamil Nadu state marketing corporation TASMAC కార్యాలయాల్లో ఈడీ అధికారులు సోదాలు నిర్వహించి లెక్కల్లో తేడాలు గుర్తించారని బీజేపీ ఆరోపించింది. అయితే పారదర్శకంగా రాష్ట్రంలో మద్యం అమ్మకాలు జరుగుతున్నాయని బీజేపీ నేతలు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని డీఎంకే కౌంటర్ ఇచ్చింది. 1000 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని ఈడీ ఎక్కడా చెప్పలేదని అంటున్నారు. తమిళనాడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా చెన్నైతో పాటు మధురైతో సహా పలు ప్రాంతాల్లో బీజేపీ శ్రేణులు ఆందోళన చేపట్టాయి. బీజేపీ నేతల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా ఉన్నారు లైవ్లో. మహాత్మా, అసలు ఏంటి స్కామ్? అసలు దీనికి సంబంధించి ఈడీ ఏమైనా ప్రకటన చేసిందా? బీజేపీ చేస్తున్న ఆరోపణలకి ఆధారాలు ఏమైనా చూపిస్తున్నారా?
తమిళనాడు రాష్ట్రంలో మద్యం క్రయ విక్రయాల్లో చోటు చేసుకున్న అవకతవకల మీద అయితే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పటికే విచారణ చేపట్టింది. అందులో భాగంగా కొన్ని చోట్ల సోదాలను సైతం నిర్వహించింది. ఈ విచారణలో ప్రాథమికంగా వెల్లడైన సమాచారం ప్రకారం పెద్ద మొత్తంలోనే వందల కోట్ల రూపాయల్లోనే అవకతవకలు చోటు చేసుకున్నాయన్నది ఈడీ గుర్తించింది. ఇంకా పూర్తి స్థాయి విచారణ జరిగితే అందులో ఎవరి పాత్ర ఎంత ఉంది, కుంభకోణం పూర్తిగా జరిగిందా లేదా, ముఖ్యమంత్రి స్థాయి వరకు దానికి లింక్స్ ఉన్నాయా లేదా అన్నది తెలిసొచ్చే అవకాశం ఉంటుంది. అయితే రాజకీయంగా మాత్రం ఈ అంశం దుమారాన్ని రేపుతోంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చేపట్టిన ఈ చర్య, అందులో అవకతవకలు గుర్తించడం, దాంతో బీజేపీ నేతలు ఖచ్చితంగా ఇది ఒక పెద్ద స్కామ్ జరిగింది, 1000 కోట్ల మేర ముడుపులు రాష్ట్ర ముఖ్యమంత్రి స్టాలిన్ ఆయన కుటుంబీకులకు అందాయి అంటూ బీజేపీ నేతలు ఆరోపణలు చేస్తున్నారు. దీని మీద సమగ్ర విచారణ జరపాల్సిందిగా వారంతా డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ప్రదర్శనలు చేపట్టాలని చెప్పి అనుకున్నారు. అయితే వారు ముందుగానే ప్రకటించిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడికక్కడ బీజేపీ నేతల్ని అడ్డుకుంటూ వచ్చింది, హౌస్ అరెస్టులు చేసింది, ధర్నాలు వీటన్నిటిని చేయకుండా నియంత్రించే ప్రయత్నం చేసింది. అయినా సరే బీజేపీ నేతలు కొన్ని చోట్ల ప్రదర్శనలు అయితే చేయగలిగారు. రాష్ట్ర ప్రభుత్వం అవినీతిలో కూరుకుపోయింది, ముఖ్యంగా మద్యం ఈ కుంభకోణం పెద్ద ఎత్తున చోటు చేసుకుంది అంటూ బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు. రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న అన్నామలై కావచ్చు, సీనియర్ నేత తమిళిసై సౌందరరాజన్ వీరంతా కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చి ఆ నిరసనలు తెలిపే ప్రయత్నం చేస్తూ వచ్చారు. మొత్తంగా ఈ రెండు పార్టీల మధ్య ఒక రకమైన ఢీ అంటే ఢీ అన్న వాతావరణం నెలకొనడానికి రీజన్ చూస్తుంటే బీజేపీని ఇరకాటంలో పెట్టేలాగా డీఎంకే ఈ మధ్యకాలంలో హిందీని వ్యతిరేకిస్తూ కేంద్ర ప్రభుత్వం అమలు చేయదలుచుకున్న న్యూ ఎడ్యుకేషన్ పాలసీని తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తూ వచ్చింది. సో ఆ క్రమంలో బీజేపీ అక్కడ రాజకీయంగా ఇబ్బందులకు గురి కాకూడదు అన్న ఉద్దేశంతో బీజేపీ సైతం డీఎంకే మీద ఎదురుదాడికి దిగింది. డీఎంకే ప్రభుత్వంలో ఉన్న లొసుగులన్నింటినీ బయటపెట్టే ప్రయత్నం చేస్తూ రీసెంట్గా చోటు చేసుకున్న ఈ మద్యం కుంభకోణం, మద్యం అవకతవకలు, అమ్మకాల్లో చోటు చేసుకున్న అవకతవకలు వాటిని ప్రజలందరికీ తెలియజేసేలాగా పెద్ద ఎత్తున ప్రదర్శనలు చేపట్టే ప్రయత్నం చేస్తుంది. ఇలా ఒకరిపై ఒకరు ఒక ఆధిపత్యాన్ని ప్రదర్శించే ప్రయత్నం అయితే తమిళనాట చేస్తున్నారని చెప్పచ్చు. వీటన్నిటికీ కూడా న్యూ ఎడ్యుకేషన్ పాలసీ, హిందీని బలవంతంగా రుద్దే ప్రయత్నం, ఇవన్నీ ఈ బ్యాక్గ్రౌండ్లో అవే ఒక కారణంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి.
Okay, right.